నమస్కారం అండి. ఈరోజు మెంది గ్రామంలో మేము డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేస్తున్నామండి. ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా బాగా స్పందిస్తున్నారు. మాకు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మేము ప్రతి ఇంటింటికి వెళ్ళి మేము చెప్పడం జరుగుతుందండి. ఈరోజు మాకు ఇది బ్రహ్మరథం పట్టినట్టుగానే ఉంది. ఇది మా మేమేదో క్యాన్వాసింగ్ చేసినట్టు లేదు, ఇది విజయోత్సవ ర్యాలీగా అనిపిస్తుంది. ప్రజలు ఒక చాలా ఉత్సాహంగా మరి వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరుగుతుందండి. అందరూ కూడా ఉమ్మడి కూటమికి కుటుంబ అభ్యర్థికే ఓటు వేసి గెలిపించాలనే ఒక సంకల్పంతో అయితే ఉన్నారట్టుగా కనిపిస్తుంది, డిసైడ్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మంత్రి గారు మాట్లాడుతూ రేపు మోడీ గారి సభలో స్టీల్ ప్లాంట్ కోసం ప్రకటన చేయకపోతే నేను రిజైన్ ప్రకటన చేస్తే రిజైన్ చేస్తానంటున్నారు. అసలు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిధిని తీసుకెళ్లి స్టీల్ ప్లాంట్ని కేంద్ర ప్రభుత్వం అంటున్నారు. అసలు ఎవరు ఇక్కడ బీజేపీకి ఎన్నుకోబడ్డారు గతంలో? ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క రోల్ చాలా కీలకం. అసలు వీళ్ళు సమాధానం చెప్పాల్సింది ఒకటే, గంగవరం పోర్టులో ఉన్నటువంటి వాటాని ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం వాటాని ఎందుకు అమ్మారు? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఎందుకు రా గంగవరంలో ఉన్నటు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వాటాని సమాధానం చెప్పండి. మీకు ఎవరు అమ్మన్నారు? దేనికోసం అమ్మారు? ప్రైవేట్ ఇన్వెస్టర్గా ఒకాసి మీకు వాటాలు కొట్టేస్తూ రేపు స్టీల్ ప్లాంట్లో కూడా వాటాలు కొట్టేసి నాటకాలు ఆడడం కనుక ఇది తెలుగుదేశం పార్టీ రేపు అధికారంకి వస్తుంది, జనసేన పార్టీ ఇద్దరు కలిసి ఉమ్మడి కుటుంబం అధికారంకి వస్తుంది, ఖచ్చితంగా ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తుంది. అందుకే మంత్రి గారు చెప్పాల్సిందల్లా మీరు గంగవరం పోర్టులో వాటా ఎందుకు అమ్మారు, రాష్ట్ర ప్రభుత్వం వాటా, దానికి సమాధానం చెప్పి మిగతా ప్రశ్నలు ఏంటని చెప్పి తెలియజేస్తాం. రేపు ఈరోజు ప్రజలు కానీ కార్మికులు కానీ నిర్వాసితులు కానీ అందరూ కూడా తెలుగుదేశం జనసేన కూటమిని ఎదురు చూస్తున్నారు, బీజేపీ కూటమిని. ఖచ్చితంగా రేపు పరిరక్షించేది ఎన్డీఏ కూటమి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
విశాఖపట్నంలో మిందిగ్రామ్ అరవై ఎనిమిదో వార్డు సుమారుగా ఏ వీధికి వెళ్ళినా సరే మా ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు గారికి బ్రహ్మరథం పడుతున్నారు. బాబు, ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా మేము కనీ విని ఎరగని రీతిలో మీరు ఈరోజు ప్రచారం చేస్తున్నారంటే మేము చాలా బయటకు వచ్చి మేము స్వచ్ఛందంగా ఓటేసే వచ్చే అవకాశం కలిగిందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గల కారణం ఏంటంటే మిందులో మంత్రి గారు మాకు ఏ రోజు కూడా ఏ అవసరం మీద కూడా వెళ్ళినా సరే మాకు పట్టించుకునే పరిస్థితి ఉంది. ఈరోజు మీరే రావాలి, మీరు వస్తేనే మా ఈ మంది గ్రామం ఈ ప్రాంతం బాగుపడుతుందని చెప్పి చాలామంది ఇక్కడ స్వచ్ఛందంగా వచ్చి ఇంట్లో బయటకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. సుమారు ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో సుమారు రెండున్నర సంవత్సరాలు మంత్రిగా చేసి, రెండున్నర సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన గుడివాడ అమర్నాథ్ అనకాపల్లి ఏం చేశాడో తెలియదు, మాకు ఈ ప్రాంతంలో మాకు ఏం చేసే పరిస్థితి కనిపిస్తుంది చెప్పేసి ప్రతి ఒక్కరు నిరాజన పడుతున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కానీ అపూ అపూర్వమైన స్పందన వస్తుంది. ఇదే మేము మా గెలుపుకి ఇదే నిదర్శనం అని చెప్పేసి మేమైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి వీధికి వెళ్ళేటప్పుడు స్వచ్ఛందంగా బయటకు వస్తున్నారు. బాబు నమస్కారం బాబు, మేము ఎట్టి పరిస్థితులు మీకే చేస్తామని చెప్పేసి ముందు రావడం మేము చాలా హర్షిస్తున్నాం. రాబోయే రోజుల్లో రేపు పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్లో, ఈ నెల పదమూడుని జరగబోయే ఎలక్షన్లో ఈ ప్రాంతం నుంచి సుమారుగా ఐదు వేలు పైచిలకలే మింది గ్రామంలో ఓటర్స్ ఉన్నారు. సుమారుగా మాకు మేము ఆశించిన సుమారుగా అరవై పర్సెంట్ పైన ఈ మింది గ్రామంలో వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా మాకు ఈ రాష్ట్రంలో కూడా ఉమ్మడిగా పోటీ చేసే తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ముగ్గురు కలిసి పోటీ చేస్తున్న ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయో అన్ని సీట్లు కూడా కైవసం చేసుకొని మేమైతే సుమారుగా నూట యాభై నుంచి నూట అరవై మధ్యలో సీట్లు వస్తాయని చెప్పేసి మా అధినాయకులు కూడా ఆశిస్తున్నారు. మేము కూడా అదే ఆశిస్తున్నాం. ఎందుకంటే మింది గ్రామంలో ప్రచారం రావాలంటే ప్రతి ఒక్కరూ భయపడే పరిస్థితి ఈరోజు. అలాంటిది ఈరోజు ఉమ్మడి పార్టీగా టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పల్లా శ్రీనివాసరావు గారిని ఈ ప్రాంతంలో తిప్పుతున్న ప్రతి ఒక్కరు హర్షిస్తున్నారు. రాబోయే రోజుల్లో మంచి మెజారిటీతో విజయం సాధిస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తున్నాను.